Welcome to Bruno the Warrior YouTube channel. Friends, APSRTC అన్ని రకాల బస్సులలో సీనియర్ సిటిజన్స్కు వారు టికెట్ కొనుగోలు సమయంలో గుర్తింపు కార్డు చూపించినప్పుడు, అంటే ఎవరికైతే 60 సంవత్సరాలు నిండి ఉంటాయో వారు గుర్తింపు కార్డు చూపించినప్పుడు వారికి టికెట్ ధరలో 25% రాయితీ ఇవ్వడం జరుగుతుంది. ఇది మనకందరికీ తెలిసిన విషయమే. మరి ఈ సీనియర్ సిటిజన్స్ రాయితీ అనేది కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాసులకు మాత్రమే వర్తిస్తుందా? ఒకవేళ ఇతర రాష్ట్రాల సీనియర్ సిటిజన్స్ APSRTC బస్సులో ఎక్కినప్పుడు వారు గుర్తింపు కార్డు చూపించినప్పుడు మరి వారికి కూడా ఈ రాయితీ వర్తిస్తుందా అనేది చాలామందికి సందేహం ఉన్నది. మరి ఈ సందేహాన్ని నివృత్తి చేస్తూ 13/11/2024 తారీఖున VC and MD office నుంచి ఒక సర్క్యులర్ జారీ అయింది. మరి ఈ సర్క్యులర్లో ఇతర రాష్ట్రాల వాసులకు సీనియర్ సిటిజన్స్ రాయితీ వర్తిస్తుందా లేదా అని నివృత్తి చేశారు. మరి ఆ సమాచారం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకన్నా ముందు నాదొక చిన్న విజ్ఞప్తి ఫ్రెండ్స్, మీరు కనుక మొదటిసారి మన ఛానల్ విజిట్ చేసినట్లయితే వెంటనే ఈ వీడియో కింద కనపడుతున్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన టచ్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. సరే, ఇక ఈ సర్క్యులర్లోని సారాంశం తెలుసుకుందాము. మరి ఈ సర్క్యులర్ ప్రకారము సీనియర్ సిటిజన్స్ వారు రాయితీ పొందాలనుకున్నప్పుడు Aadhaar card, senior citizen ID card, PAN card, voter ID card, passport, ration card వీటిలో ఏదైనా సరే గుర్తింపు కార్డును చూపించినప్పుడు వారు దేశంలోని ఏ ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వారైనా సరే వారికి 25% రాయితీని వర్తింపజేయవలెనని ఈ సర్క్యులర్లోని ముఖ్యమైన సారాంశం. అంతేకాకుండా వారి యొక్క గుర్తింపు కార్డులను ఫిజికల్గా కానీ లేదా డిజిటల్గా కానీ, అంటే వారి యొక్క ఫోన్లో చూపించినా కూడా వారికి ఈ రాయితీని వర్తింపజేయాలి. ఫ్రెండ్స్, మరి ఈ సర్క్యులర్ యొక్క కాపీని నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు డౌన్లోడ్ చేసుకొని చదువుకోవచ్చు. సో APSRTC ఉద్యోగుల అవగాహన కోసం ఈ వీడియో తయారు చేయబడింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.